18వ తేదీన ఢిల్లీలో స్టీల్ శాఖ మంత్రితో చర్చలు జరిగాయి. ఎన్నికల ముందు TDP ప్రభుత్వం చేసిన వాగ్దానం సెయిల్లో విలీనం చేయడం కానీ సొంత గనులు సమకూర్చి విశాఖ స్టీల్ని కాపాడుతా ఉన్నారు. ఈ 6 మాసాల్లో తేలింది ఏమిటనంటే అది ఏమీ చేయడం లేదు, విలీనం చేయడం లేదు, అట్లాగే సొంత గనులు సమకూర్చలేదు. దేశంలో అన్ని స్టీల్ ప్లాంట్లు కొన్నా మనకు లేవు. రాష్ట్రంలో సొంత గనులు ఉన్నాయి. telugudesam ప్రభుత్వానికి ఏమాత్రం సిన్సియారిటీ ఉన్నా ప్రకాశం జిల్లాలో కుదురుముఖ్ Iron Ore వాళ్ళు మొత్తం దాన్ని ఎంత గనులు ఉన్నాయి, 10 మిలియన్ టన్నుల గనులు Iron Ore అనేటువంటి ఉన్నదని స్పష్టమైనటువంటి రిపోర్ట్ కూడా ఉంది. దాని ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం AndhraPradesh లో ఉన్నటువంటి అలాగే బళ్ళారిలో ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కనీసం రాష్ట్రంలో ఉన్నటువంటి Iron Ore గనులన్నా ఇచ్చి తమ నిజాయితీని రుజువు చేసుకోవాలని సిఐటియు డిమాండ్ చేస్తున్నది. visakha steel plant నష్టాల్లోకి నెట్టి ఆ విధంగా దాన్ని ప్రైవేట్కి అప్పచెప్పాలనేటువంటి కుట్ర సాగుతుంది. bjpని అడిగేటువంటి ధైర్యం లేదు. వాస్తవానికి స్టీల్ మంత్రి చాలా సుముఖంగా అంతకుముందు గత 3 ఏళ్లు ఏ మంత్రి కూడా రాలేదు. 100% ప్రైవేట్ చేయాలని నిర్ణయించిన తర్వాత కుమారస్వామి రావడం, పరిశీలించడం, నిన్న కూడా ఇది బెస్ట్ స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి కూడా మీరు 105% ఉత్పత్తి చేస్తున్నారు అని చెప్పేసి కూడా వెళ్ళినటువంటి ప్రతినిధి వర్గాలతో మాట్లాడడం జరిగింది. కానీ bjp వారు దీన్ని 100% ప్రైవేట్ చేయాలనేటువంటి కుట్రని కొనసాగిస్తున్నారు, దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. ఇది రాష్ట్ర ప్రజానీకానికి తీవ్రంగా హాని చేసేటువంటి చర్య, వ్యతిరేకించేటువంటి చర్య. అందువల్ల bjp వైఖరిలో ఏమి మార్పు లేదు అనేటువంటి స్పష్టంగా అర్థమవుతుంది. కానీ గత 5 సంవత్సరాలు ఇదే వైఖరిలో ఉన్న గత 5 సంవత్సరాల కాలంలో జగన్ ప్రభుత్వం అడగలేక దాన్ని స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ అలాగే వదిలేసింది. ఇప్పుడు telugudesam దానికి విరుద్ధంగా మేము అడుగుతాం, మేము మారుస్తాం, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పిస్తాం అని చెప్పినటువంటిది ఈరోజు ఒప్పించడం లేదు, నప్పించడం లేదు. ఏ విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం అడుగుజాడల్లోనే గత 5 ఏళ్లు జగన్ ప్రభుత్వం ఎలా అయితే వ్యవహరించిందో అన్ని విషయాల్లో కూడా అదే విధంగా వ్యవహరిస్తున్నది అనేటువంటిది అర్థమవుతుంది. సంకీర్ణ ప్రభుత్వానికి, ముఖ్యంగా TDPకి ఈరోజు కేంద్రంలో కింగ్ మేకర్ లాగా ప్రభుత్వాలను మార్చగలిగినటువంటి శక్తి ఉన్నప్పటికీ కూడా కేంద్ర bjp ప్రభుత్వానికి దాసోహం అంటూ దానికి అడుగులు మడుగులెత్తుతూ దాని విధానాలను అమలు చేస్తుంది. దీనివల్ల రాష్ట్రంలో అన్ని రంగాల్లో కూడా దీని యొక్క ప్రభావం అనేటువంటి తీవ్రంగా ఉంది. విద్యుత్ రంగానికి సంబంధించి కూడా అనేక వైట్ పేపరు, శ్వేతపత్రాలు ప్రకటించినప్పటికీ కూడా ట్రూ అప్ ఛార్జీలు పెంచుతూనే ఉంది. అలాగే ప్రజల మీద భారం వేస్తూనే ఉంది, స్మార్ట్ మీటర్లు పెట్టిస్తూనే ఉంది, సబ్సిడీలు అనేటువంటిది ఎత్తిపోతా ఉన్నారు. అందువల్ల విద్యుత్ రంగం మీద కూడా ఈరోజు తీవ్రమైనటువంటి ప్రభావం అనేటువంటిది ఉన్నది. అట్లాగే ఆర్టీసీ 5 సంవత్సరాలలో ఈ రోజు ఉన్నటువంటి డీజిల్ బస్సులు దేశంలో ఇంక ఏ రాష్ట్రంలో అంత వేగంగా మార్చడం లేదు. 5 సంవత్సరాల్లో మొత్తం బస్సులన్నీ తీసేసి ఒక్కొక్క బస్సు 2 కోట్ల చొప్పున 12,700 బస్సులు మారుస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. దానికి మాకు అభ్యంతరం లేదు. కానీ ఇది ఎవరికి అప్పచెప్తారంటే మొత్తం బస్సులన్నీ ప్రైవేట్ ఆపరేటర్లకు అప్పచెప్తారు. వాళ్ళే నడుపుకుంటారు, వాళ్ళ డ్రైవర్లే ఉంటారు, వాళ్ళే సొంతగా ఎవరి ఏ ఆపరేటర్తో వాళ్ళదే బాధ్యత ప్రైవేటు ద్వారా జరుగుతుంది. దీని ద్వారా ఆర్టీసీకి ఉన్నటువంటి 423 బస్ స్టాండ్లు ఉన్నాయి, 4 జోనల్ వర్క్షాపులు ఉన్నాయి, చాలా పెద్ద ఎకరాల స్థలాల్లో ఉన్నాయి. నడిబొడ్డులో అత్యంత విలువైనటువంటి స్థలాలు అన్ని రాష్ట్రాల్లో పట్టణాల్లో ఆర్టీసీకి ఉన్నాయి. వీటన్ని 2 లక్షల కోట్ల విలువైనటువంటి స్థలాలను అమ్మడానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. ఇప్పటికే గతంలో అవకాశాలు ఉన్నటువంటి అమ్మారు. సెంట్రల్ సిఎంఆర్ అనేటువంటిది ఆర్టీసీ డిస్పెన్సరీ 30 సంవత్సరాల క్రితం ఒప్పందం చేశారు. 30 సంవత్సరాలు అయింది. ఇప్పుడు ఎవరికి తెలియదు, అది సిఎంఆర్ అనుకుంటారు. కానీ మళ్ళా లీజ్కి మళ్ళా 30 సంవత్సరాల తర్వాత మళ్ళా లీజ్ ఎక్స్టెండ్ చేశారు. ఆ విధంగా మద్దిలపాలెం బస్సు డిపోని మార్చాలని ప్రయత్నం చేశారు. ప్రజలు వ్యతిరేకించడం వల్ల ఆగిపోయింది. ఈ రోజు ఇలాంటివన్నింటినీ కూడా అమ్మేసి ఊరి చివర వారికి అక్కర్లేదు. ఇంకా ప్రైవేటు ఆపరేటర్లు, ప్రైవేటు ఆర్టీసీ అనేటువంటి లేకుండా ఆర్టీసీని ధ్వంసం చేయబోతున్నారు. దాదాపు 50,000 మంది అందులో ఉద్యోగులు అత్యంత నైపుణ్యంగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. దేశంలోనే అత్యధిక యాక్సిడెంట్ తక్కువ 0.06% అనేటువంటిది దేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి విధంగా భద్రత అనేటువంటి మన రాష్ట్రంలో పాటించబడుతుంది. ప్రమాదాలు అతి తక్కువ జరుగుతున్నాయి. అటువంటి ఆర్టీసీ నిర్వీర్యం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కుట్ర చేస్తా ఉంది. అందుకని విద్యుత్, ఆర్టీసీ లాంటి రెండు ప్రధాన రంగాలతో సహా ఇవి కేంద్ర bjp ప్రభుత్వ విధానాల్ని రాష్ట్రంలో అమలు చేయడం, visakha steel plant లాంటి భారీ పరిశ్రమల్ని వారు ఇష్టం వచ్చినట్టుగా ప్రైవేట్ చేయాలనేటువంటి ప్రైవేట్ విధానాలు, అలాగే రిక్రూట్మెంట్ అనేటువంటిది లేనందువల్ల రైల్వే కానీ డిఫెన్స్ సెక్టార్లో కానీ ఈరోజు ఉద్యోగాలు అనేటువంటి దాన్ని కొత్త ఉద్యోగాలు అనేటువంటిది లేకుండా పోవడం, ఇవి కేంద్ర ప్రభుత్వ విధానాల్లో భాగం. ఇవి పూర్తి కార్మిక వర్గానికి వ్యతిరేకం, ప్రజానీకానికి వ్యతిరేకమైన విధానాలు, కార్పొరేట్కి అనుకూలమైనటువంటి విధానాల్ని ఈ ప్రభుత్వం పాటిస్తూ ఉంది. అందుకని ఉన్న స్టీల్ ప్లాంట్ని కాపాడటం చేత కావడం లేదు. కానీ ఆర్సెలార్ మిట్టల్ నక్కపల్లిలో స్టీల్ ప్లాంట్ పెట్టిస్తామని చెప్తున్నారు. 2,500 ఎకరాల్లో ఒప్పందం చేశారు. 2,500 ఎకరాల్లో 20 మిలియన్ స్టీల్ ప్లాంట్ పెడతారు. ప్రపంచంలో ఎక్కడా లేదు.
మనం 7 మిలియన్ స్టీల్ ప్లాంట్ 20,000 ఎకరాల్లో ఉంది, 20,000 ఎకరాల్లో ఉంది. 2,500 ఎకరాల్లో 20 మిలియన్ స్టీల్ ప్లాంట్ ఎక్కడన్నా ఉందా అని అడుగుతున్నాం. ఇది నిజంగా జరిగేదా అని అడుగుతున్నాం. అయినా visakha steel plant ఉన్నదాన్ని కాపాడటం వదిలేసి నక్కపల్లిలో నువ్వు స్టీల్ ప్లాంట్ పెట్టిస్తామని చెప్పడం అనేదాన్ని ప్రజలు ఎవరు కూడా నమ్మడం లేదు. గత 2014 నుంచి 19 తెలుగుదేశం ప్రభుత్వ అధికారం ఉన్నటువంటి కాలంలో కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్రంలో ముఖ్యంగా రాష్ట్రంలో చేసినటువంటి పారిశ్రామిక ఒప్పందాలు అందులో 5% కూడా అమలు కావాలి. అందులో ఈరోజు అదేవిధంగా చంద్రబాబు నాయుడు వచ్చిన దగ్గర నుంచి కూడా 3D సినిమాలు చూపిస్తున్నాడు. అందరినీ ఆకాశంలోకి ఎత్తి ప్రైవేటు పారిశ్రామికవేత్తలు ఈరోజు కుప్పలు తెప్పలుగా వచ్చి రాష్ట్రంలో అన్ని కూడా పరిశ్రమలు పెట్టబోతున్నట్టుగా ప్రకటించడం అనేటువంటి జరుగుతుంది. ఇందులో ఎన్ని వస్తాయి, ఎంత శాతం పరిశ్రమలు వస్తాయి అనేటువంటిది ఎవరికీ అర్థం కాదు. ఇది ప్రైవేట్ పిచ్చితో రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించేటువంటి పిచ్చి తప్ప నిజంగా ప్రైవేటు వాళ్ళు వాళ్ళకి లాభాలు వస్తాయంటేనే ఎక్కడైనా వస్తారు. సముద్ర తీరంలో తప్పనిసరైన కాబట్టి ఫార్మా లాంటి కంపెనీలు వచ్చే రోజు ప్రమాదాలు జరుగుతున్నాయి. అతి తక్కువ జీతాలు ఇస్తారు. అతి తక్కువ జీతాలతో చీప్ లేబర్ బ్రాండిక్స్ లాంటి వాటిని నడుస్తూ ఉన్నాయి. ఎకరా 1000 ఎకరాలు, ఎకరా 1 రూపాయి చొప్పున సంవత్సరానికి లీజు 1000 రూపాయలు, 1000 ఎకరాలు. ఇటువంటి రాయితీలు, తప్పుడు రాయితీలు ఇచ్చి రైతుల దగ్గర కారు చౌకగా భూములు లాక్కొని ఒక రైతు తన పొలంలో ఒక ఎకరాలో 10 మంది కష్టపడి పనిచేస్తారు. 10 మంది పనిచేసేదానికి పని ఉంటుంది. కానీ ఈరోజు మీరు పెట్టినటువంటి పరిశ్రమల్లో ఎంతమంది పని కల్పించారు, వారికి జీతాలు ఎంత? 15 సంవత్సరాల నుంచి నడుస్తున్న ఈరోజు బ్రాండిక్స్ లాంటి కంపెనీలో నెలకు 15,000 రూపాయలు కూడా జీతం లేదు. చీప్ లేబర్ అంటారు. అందుకని ఈరోజు మీ పారిశ్రామికవేత్త విధానం అనేది పెట్టుబడిదారులకి, పారిశ్రామికవేత్తలకి లాభాలు చేకూర్చి వాళ్ళు సంపాదన కోసమే తప్ప ప్రజల కోసం, ప్రజలకు ఉపయోగపడేటువంటి విధంగా మీ విధానాలు లేవు. మీ విధానాలు, పారిశ్రామిక విధానాలు మార్చుకోవాలి. ప్రభుత్వ రంగంలో ఆర్టీసీని కాపాడుకోవాలి. ప్రభుత్వ రంగంలో విద్యుత్ రంగాన్ని కాపాడుకోవాలి. దేశంలోనే ఈరోజు పెద్ద పోరాటం జరుగుతుంది చండీగఢ్లో. చలో చండీగఢ్ అని విద్యుత్ రంగంలో అత్యంత చౌకగా ఇచ్చేటువంటి విద్యుత్ సరఫరా చేస్తున్నటువంటి రాష్ట్రం చండీగఢ్. ఒక యూనిట్ 4 రూపాయల 50 పైసలకి దేశంలో ఎక్కడా లేదు. సగటు 7, 8, 9 రూపాయలు అవుతున్నాయి. అంత చౌకగా చండీగఢ్ చేస్తుంటే దాన్ని ప్రైవేట్కి అప్పచెప్పాలని గత 4 ఏళ్లలో వాడికి 1000 కోట్ల రూపాయల లాభాలు వచ్చాయి. కానీ ఇప్పుడు బేస్ దాని అమ్మకాన్ని 170 కోట్లకి అమ్మాలని ఆ ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది ఈ డిసెంబర్ 4వ తేదీన. చలో చండీగఢ్ డిసెంబర్ 20వ తేదీన దేశంలో అనేక రాష్ట్రాల నుంచి చలో చండీగఢ్ అని ఆ విద్యుత్ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా పోరాటం జరుగుతుంది. అందువల్ల bjp విధానాల్లో భాగంగానే విద్యుత్ సంస్కరణ పేరుతోటి ప్రజల మీద భారాలేసి ప్రైవేటు వాళ్ళకి విద్యుత్ పంపిణీ మొత్తాన్ని కూడా అప్పచెప్పాలని ప్రయత్నం చేస్తుంది.
85 లక్షల కోట్ల విలువైనటువంటి విద్యుత్ దేశవ్యాప్తంగా పంపిణీ వ్యవస్థ అంత బలీయమైంది, అంత పెద్దది. కానీ దీన్ని ప్రైవేట్ చేయాలని గత 4 ఏళ్లు కేంద్ర bjp ప్రభుత్వం 4 సార్లు బిల్లులు ప్రవేశపెట్టింది. కానీ అది చివరికి ఆ బిల్లులన్నీ కూడా వెనక్కి వెళ్ళాయి. ఇప్పుడు కూడా ప్రైవేటీకరణ విధానాలు అనేటువంటి దానికి పెద్దపీట వేస్తున్నారు. అందుకని విశాఖ లాంటి భారీ పరిశ్రమలు ఉన్నటువంటి కేంద్రాలని ఎడారులుగా మారిపోతాయి ఈ ప్రైవేటీకరణ అమలు జరిగితే. అందుకని కేంద్రం 10 ఏళ్ల నుంచి ఈరోజు రైల్వే జోన్ ఇవ్వాల్సినటువంటి ఈ రోజు కూడా అమలు చేయాలి, ఈ రోజు కూడా చేయాలి. 29 గత 29 నుంచి modi గారు శంకుస్థాపన చేస్తున్నారు. స్థలం ఉంది, స్థలం నడిబొడ్డులోనే రైల్వేకి స్థలం ఉంది. మొదట డిపిఆర్లో చాలా స్పష్టంగా ఇక్కడే ఉన్నటువంటి స్థలంలో పెట్టచ్చని చెప్పేసి కూడా చెప్పారు. కానీ స్థలాలు ఇవ్వలేదనేటువంటి వంకతోటి అది కేవలం ఆలస్యం చేయడానికి, జాప్యం చేయడానికి చెప్పినటువంటి వంక తప్ప వాస్తవం అనేటువంటి కాదు. రైల్వే జోన్ ఇవ్వడం ఇష్టం లేదు. ఇప్పుడు వచ్చినా కూడా ఉన్న డివిజన్ ఎత్తేసారు. రైల్వే డివిజన్ ఎత్తేయడం అనేది మనకు అంతకంటే కూడా నష్టకరమైనటువంటి. ఆ విధంగా ఉత్తరాంధ్ర అనేటువంటిది ఓట్లు కేవలం ఉత్తరాంధ్ర కావాలి. ఈరోజు కనీసం ఈఎస్ఐ హాస్పిటల్ అనేటువంటిది కడతా ఉన్నారు షీలానగర్లో, దానికి మెడికల్ కాలేజ్ అటాచ్ చేయాలి. దానికి చేయాల్సినటువంటి మెడికల్ కాలేజ్ లేకుండా అమరావతికి తీసుకెళ్ళిపోయారు. ఈఎస్ఐ మెడికల్ కాలేజీ అమరావతిలోనే వస్తుందని చెప్పేసి మొన్నే ప్రకటించారు. AndhraPradesh అంటే అమరావతి అయినా? మీకు ఓట్లు వేసినటువంటి ఉత్తరాంధ్ర ప్రజానీకం కనపడరా? ఉత్తరాంధ్రలో 14 లక్షల మంది ఈఎస్ఐ లబ్ధిదారులు ఉన్నారు, వర్కర్లు ఉన్నారు, మెంబర్లు ఉన్నారు, ఇంకెక్కడా లేరు రాష్ట్రంలో అంతమంది. అలాగే హాస్పిటల్ ఇక్కడ నిర్మాణం జరుగుతుంది. 500 పడకల హాస్పిటల్ నిర్మాణం జరుగుతుంటే దానికి అటాచ్డ్గా మెడికల్ కాలేజీ ఉండాలి. ఒక్క మెడికల్ కాలేజీ అయినా 2014 నుంచి 19లో ఒక్క మెడికల్ కాలేజీ అయినా telugudesam ప్రభుత్వం పెట్టిందా? 14 మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగంలో ఈ గత 5 ఏళ్లలో వచ్చాయి. మీరు ఒక్కటైనా ఇప్పుడు వచ్చేటువంటి ఒక్కటైనా కూడా దీన్ని ప్రభుత్వ ఆధ్వర్యంలో, ఈఎస్ఐ ఆధ్వర్యంలో ఉన్నటువంటి దాన్ని, ప్రభుత్వ ఆధ్వర్యంలో వచ్చిన దాన్ని మెడికల్ కాలేజీని అమరావతి తీసుకెళ్లిపోవడం ఏ రకంగా న్యాయమని అడుగుతున్నాం. అందుకని అమరావతిలో కార్మికులు లేరు, అమరావతిలో కార్మికులు లేరు. ఎమ్మెల్యేలు, ఎంపీలు లేదా వాళ్ళ తాబేదారులు ఉంటారు. కానీ దానికి ఈరోజు ఈఎస్ఐ మెడికల్ కాలేజీని తరలించడం అనేటువంటి సరైనటువంటి కాదు. ఖచ్చితంగా ఈఎస్ఐ మెడికల్ కాలేజీ అటాచ్డ్ షీలానగర్లో విశాఖపట్నంలో కడుతున్నటువంటి 500 పడకల హాస్పిటల్కి దానికి అటాచ్గా అది రావాలని చెప్పేసి కోరుతున్నాం. నిన్ననే మేము కూడా ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళి పర్యటించడం జరిగింది. ఇక్కడ రావడానికి 2016లో శంకుస్థాపన చేశారు బండారు దత్తాత్రేయ, చంద్రబాబు నాయుడు ఇద్దరు ఈఎస్ఐ. కానీ 16 నుంచి అది రావడానికి 24 కానీ దాన్ని మొదలు పెట్టాల నిర్మాణం. మొత్తానికి 24 జనవరి నుంచి దాని నిర్మాణం అనేటువంటి జరుగుతుంది. సిపిడబ్ల్యూడి ఆధ్వర్యంలో నిర్మాణం అనేటువంటి సాగుతుంది. దాని మీద మా ఈఎస్ఐ బోర్డు మెంబరు చాలా తీవ్రంగా పోట్లాడాల్సి వచ్చింది. ఆయన స్వయంగా 4 సార్లు వచ్చి ఇక్కడ పర్యటన కూడా చేశారు. అంత పోట్లాడితే కానీ అది రాలా. కానీ ఆ వచ్చినటువంటి దాన్ని ఇప్పుడు మెడికల్ కాలేజీ తరలించడం అనేటువంటి దాన్ని సిఐటి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది. అందువల్ల ఈరోజు కేంద్ర ప్రభుత్వ అడుగుల్లోనే రాష్ట్ర ప్రభుత్వం కూడా, TDP ప్రభుత్వం అదే అడుగులేస్తూ వారి ప్రైవేటీకరణ విధానాలను బలపరుస్తూ ఉన్నది. దీనివల్ల AndhraPradesh ప్రజానీకానికి, కార్మిక వర్గానికి తీవ్రమైన హాని జరుగుతుంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎలక్ట్రిసిటీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా డిసెంబర్ 25వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులంతా కూడా చండీగఢ్ మద్దతుగా డిసెంబర్ 25న రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలియజేయాలని కార్మిక వర్గాన్ని కోరుతున్నాం.